పూర్వం మిథిలా నగరంలో ధర్మ వ్యాధుడనే మహాజ్ఞాన సంపన్నుడైన ఒక మాంస వ్యాపారి ఉండేవాడు. ఒకనాడు ధర్మవ్యాధుడు తన వ్యాపారంలో నిమగ్నమై ఉండగా తనకు కొద్ది దూరంలో కౌశికుడు అనే పేరు గల సన్యాసి నిలబడి ఉన్నాడు. వ్యాపారం చేసుకుంటున్న ధర్మవ్యాధుడు అనుకోకుండా ఆ సన్యాసిని చూచి, ఓ కౌశిక మహర్షి నమస్కారం, ఆ పతివ్రత అయిన ఇల్లాలు పంపగా వచ్చారు కదా. ఒక్క అరగంటలో నా వ్యాపారం ముగుస్తుంది, ప్రస్తుతానికి ఇక్కడికి వచ్చి ఈ ఆసనంలో కూర్చునమని చెప్పాడు ధర్మవ్యాధుడు. కౌశికుడనే ఆ సన్యాసి ఆ ఆసనంపై కూర్చుని ఆశ్చర్యపోతూ తన మనసులో ఇలా అనుకోసాగాడు, నా జీవితంలో మొదటిసారిగా ఈ మిథిలా నగరంలో అడుగు పెట్టాను, కాని ఈ ధర్మవ్యాధునికి నా పేరు ఎలా తెలిసింది? ఎక్కడో సుదూర ప్రాంతంలో నాకు ఆ పతివ్రత అయిన ఇల్లాలికి జరిగిన సంభాషణ విషయం ఈ కటిక వృత్తి చేసుకునే ఈ ధర్మవ్యాధునికి ఎలా తెలిసి ఉంటుందని ఆలోచిస్తూ తన పూర్వ వృత్తాంతాన్ని మననం చేసుకోసాగాడు. తన విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత తన గురువు కౌశికునితో, గృహస్థుడిగా ఉండి వృద్ధులైన నీ తల్లిదండ్రులను సేవిస్తూ ధర్మ మార్గంలో జీవితాన్ని గడపమనెను. కాని కౌశికుడు గురువు మాటను కాదని వృద్ధులైన తన తల్లిదండ్రులను వదిలి మరింత జ్ఞానాన్ని పొంది సకల ధర్మాలు తెలుసుకోవాలని, దానికి వేదాధ్యయనం తగినది అని అరణ్యాలలోనే వేదాధ్యయనం చేసుకుంటూ కాలం గడుపుతూ ఉండేవాడు. ఒకసారి చెట్టు నీడలో కౌశికుడు రోజువారీగా వేదాధ్యయనం చేసుకొనుచుండగా ఆ చెట్టు పైనుండి ఒక కొంగ అతనిపై రెట్ట వేసింది. పట్టరాని కోపంతో ఆ కొంగ వంక చూడగానే అది కాలి బూడిద అయిపోయింది. కౌశికుడు తన శక్తికి ఆశ్చర్యపోయాడు. తన శక్తిని తలుచుకుని గర్వంతో పొంగిపోయాడు.
తర్వాతి రోజు మధ్యాహ్నం భిక్షకై ఒక ఇంటికి వెళ్లి భిక్ష కోరాడు. ఆ ఇల్లాలు అదే సమయంలో ఇంటికి వచ్చిన భర్తకు సేవలు చేస్తూ ఆలస్యంగా ఆ కౌశికునికి భిక్ష వేయడానికి వెళ్ళింది. ఆ ఇల్లాలు తనను నిర్లక్ష్యం చేసి ఆలస్యంగా భిక్ష వేస్తున్నది అని పట్టరాని ఆవేశంతో ఆ ఇల్లాలిని కోపంతో ఉరిమి చూస్తూ ఉండగా ఆ ఇల్లాలు, మహాత్మా, మీరు కోపంగా చూస్తే కాలి బూడిద కావడానికి నేనేమైనా ఆ చెట్టుపై ఉన్న కొంగ అనుకున్నారా మహర్షి అని ఆ ఇల్లాలు కౌశికునితో చెప్పగా అతడు ఆశ్చర్యపోతూ, తల్లి, నా అహంకారాన్ని మన్నించండి. ఎక్కడో అడవిలో జరిగిన ఆ సంఘటన తమరికి ఎలా తెలిసింది? తమరు ఏ ఏ శాస్త్రాలను అభ్యసించి ఈ శక్తిని సాధించారని ప్రశ్నించగా, మహాత్మా, మీకు భిక్ష సమర్పించడం ఆలస్యమైనందుకు మన్నించండి. నేను ఏ శాస్త్ర విద్యలు అభ్యసించలేదు. ఒక గృహిణిగా నేను చేయాల్సిన ధర్మాన్ని పాటిస్తున్నాను అంతే అని ఆ ఇల్లాలు చెప్పింది. కౌశికుడు ఆ ఇల్లాలితో, తల్లి, నేను సకల ధర్మాలు తెలుసుకోవాలని, నా తల్లిదండ్రులను సైతం వదిలి ధర్మ జ్ఞానాన్ని పొందాలని కఠోరంగా శ్రమిస్తున్నాను. తల్లి, దయతో మరిన్ని ధర్మ సూక్ష్మాలు తెలియజేయమని ప్రార్థించాడు.
దానికి ఆ ఇల్లాలు, మహాత్మా, తమరు నిజంగా మరిన్ని ధర్మ సూక్ష్మాలు తెలుసుకోవాలని కోరుకుంటే మిథిలా నగరంలో ధర్మవ్యాధుడనే మహనీయుని కలిసి అతని ద్వారా అనేక ధర్మ సూక్ష్మాలు తెలుసుకోగలరు అని ఇల్లాలు చెప్పగా కౌశికుడు ఆ ఇల్లాలికి నమస్కరించి ధర్మవ్యాధుణ్ణి వెతుక్కుంటూ మిథిలా నగరానికి రావటం ఇలా ఇవన్నీ గుర్తు చేసుకుంటుండగా ధర్మవ్యాధుడు కౌశికునికి ఎదురుగా వచ్చి, కౌశిక మహర్షి, తమరు ఈరోజు మా అతిథి, మా ఆతిథ్యం స్వీకరించడానికి దయతో మా ఇంటికి రమ్మని కోరగా కౌశికుడు అంగీకరించి అతని వెంట వెళ్లసాగాడు. దారిలో కౌశికునికి ఒక సందేహం కలిగింది. దాన్ని ధర్మవ్యాధుడి ముందు ఉంచుతూ, మహాత్మ, ఎక్కడో పతివ్రత అయిన ఇల్లాలు నన్ను ఇక్కడికి పంపించడం అనే సంఘటన ఇక్కడ ఉన్న మీకు ఎలా తెలిసింది? ఎక్కడో జరిగిన సంఘటనని మీ కళ్ల ముందు జరిగినట్లు ఎలా చెప్పగలిగారు? మీరు సామాన్యులు కారు, సర్వజ్ఞులు. మీరు ఇంతటి విజ్ఞానాన్ని పొందడానికి కారణం ఏమిటి? దయచేసి తెలియజేయమని కౌశికుడు వేడుకొనుచూ ధర్మవ్యాధుని వేడుకొనెను. కౌశికునికి సమాధానమిస్తూ ధర్మవ్యాధుడు, మహర్షి నన్ను భూత భవిష్యత్ వర్తమానాలు తెలిసిన సర్వజ్ఞుడని అభినందించారు. నాకు లభించిన ఈ దివ్య శక్తికి కారణాన్ని చెప్పమంటున్నారు. మహర్షి, నాలోని ఈ దివ్య శక్తికి కారణాన్ని నేను చెప్పడమే కాదు, చూపిస్తాను. దయచేసి మా ఇంటిలోనికి రమ్మని కౌశికుణ్ణి ఆహ్వానించాడు ధర్మవ్యాధుడు. ఇంటి లోపల విశాలమైన గదిలో పూలహారాలతో ఆభరణాలతో ఉన్నత ఆసనాలలో ఆసీనులై ఉన్న తన వృద్ధ తల్లిదండ్రులను కౌశికునకు చూపుతూ, తాను ఇంతటి గొప్ప ధర్మ జ్ఞానాన్ని పొందడానికి మా తల్లిదండ్రులే మూల కారణం అని చెప్పి వారి పాదాలకు నమస్కరించి వారి యోగక్షేమాలను అడిగాడు ధర్మవ్యాధుడు. ఆ వృద్ధ దంపతులు ధర్మవ్యాధునితో, వత్స, నీ వంటి ఉత్తముడు కుమారుడుగా ఉండే ఏ తల్లిదండ్రులకైనా ఏ లోటు ఉంటుంది? నీ ధర్మమే నిన్ను రక్షిస్తున్నది. నీ నడవడిక చేత మన వంశం పవిత్రమైనది. లోకంలో ఉత్తమ కుమారుడు అని చెప్పాలంటే మొదట నీ పేరు చెప్పిన తరువాతే ఇతరుల పేర్లు చెప్పాలి అని ధర్మవ్యాధుని పట్ల ఆప్యాయతతో అతని తల్లిదండ్రులు పలికారు. ధర్మవ్యాధుడు కౌశికునికితో, మహర్షి, నాకు ఇతర దేవతల గురించి తెలియదు. నా తల్లిదండ్రులే నా ప్రత్యక్ష దైవాలు. నా తల్లిదండ్రులకు కావలసిన సమస్త సౌకర్యాలు ప్రేమతో సమకూర్చున్నాను. వారిని భక్తితో సేవిస్తున్నాను. ఓ కౌశిక మహర్షి, ఇలా తల్లిదండ్రులను సేవించడం వల్ల వేదాధ్యయనము, మహాయజ్ఞాలు, వ్రతాలు చేసిన పుణ్యం వస్తుంది. కౌశిక మహర్షి, ఆ పతివ్రత పంపిన కారణంగా మీకు ధర్మ సూక్ష్మాలను తెలియజేస్తున్నాను. అంతేకాని మీపై గౌరవంతో కాదు. నీవు జీవితంలో చేయకూడని ఒక పెద్ద తప్పు చేశావు. అదేమంటే వేదాలను అభ్యసించి జ్ఞానాన్ని పొందవలెనని మీ తల్లిదండ్రుల అనుమతి లేకుండా వారిని వదిలిపెట్టి నిర్లక్ష్యం చేశావు. నీవు నీ వృద్ధ తల్లిదండ్రులను వదిలిన క్షణం నుండి వారు నీకోసం గుండెలు పగిలేలా ఏడ్చి ఏడ్చి కళ్ళు పోగొట్టుకున్నారు.
ఈ సమయంలో వారికి ఎన్ని అవసరం తప్పనిసరిగా ఉంది. కనుక ఇప్పటికైనా వెళ్ళి నీ తల్లిదండ్రుల దుఃఖాన్ని చల్లార్చు. కౌశిక మహర్షి తమరు గొప్ప విద్యల కొరకు, పుణ్యాల కొరకు ఎంత కఠినంగా శ్రమించిన ప్రత్యక్ష దైవాలైన తల్లిదండ్రుల సేవలను నిర్లక్ష్యం చేస్తే మీరు సంపాదించిన విద్య, విజ్ఞానం అన్ని బూడిదలో పోసిన పన్నీరే అవుతాయి. మీ శ్రమ అంతా వ్యర్థమే. కాబట్టి ఇకనైనా మీ ఇంటికి వెళ్ళి మీ తల్లిదండ్రులను ప్రేమతో సేవించండి. పుత్రునిగా మీ ధర్మాన్ని నెరవేర్చండి, మేలు జరుగుతుంది అని ధర్మవ్యాధుడు కౌశికుడు అన్నాడు. ధర్మవ్యాధుని మాటలకు కౌశికుడు స్పందిస్తూ, మహాత్మా, నేను నా తల్లిదండ్రుల పట్ల నిజంగా ఎంత మూర్ఖంగా ప్రవర్తించాను. వారి మనసు ఎంతగా నొప్పించానో కదా. తల్లిదండ్రుల కంటే జ్ఞానమే గొప్పదని అని భావించాను. కొడుకుగా నా కర్తవ్యం ఏమిటో, నా బాధ్యత ఏమిటో తెలియజేసి నా కనులు తెరిపించారు. నిత్య జీవితంలో ఇంత నిష్టగా ధర్మాన్ని ఆచరించే మీలాంటి ధర్మాత్ములు వేలలో ఒకరుంటారు. కంటి ముందు కనిపించే తల్లిదండ్రులే ప్రత్యక్ష దైవాలు అనే గొప్ప ధర్మ సూక్ష్మాన్ని తెలియజేసి నా జీవితానికి సార్థకత చేకూర్చారు. ధన్యవాదాలు మహాత్మా అని కౌశికుడు ధర్మవ్యాధునికి నమస్కరించాడు.